బాలా ఉగ్ర నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళినప్పుడు మాకు ఈ సమస్యకు పరిష్కారం వచ్చింది, మా ఇంట్లో ఈ సమస్యలన్నీ గట్టెక్కాయని మీరు వినే ఉంటారు. మరి ఎందుకు జరిగింది, అందరికీ ఎందుకు జరగట్లేదు అంటే మీ ఇంటి సాంప్రదాయంలో కానీ, మీరు పూజించే దైవం కానీ, మీ పేర్లలో కానీ వైష్ణవ సాంప్రదాయానికి దగ్గరగా ఉన్న పేర్లు ఉన్నవాళ్ళు, అంటే వెంకటేశ్వర స్వామి కానీ, నరసింహస్వామి, రాముడు, విష్ణువు, కృష్ణుడు, ఆంజనేయుడు ఇలాంటి అవతారాలకు సంబంధించి పేర్లు పెట్టుకున్నవారు కానీ, ఇంట్లో కులదైవంగా ఉన్నవారు కానీ, ఇంటి సాంప్రదాయం ఇంటి దేవుడిగా ఉన్నవారు కానీ, ఇలాంటి వారు అక్కడికి వెళ్ళి గురువారం రాత్రి నిద్ర చేసి శుక్రవారం తెల్లవారుజామునే మూడు గంటలకు జరిగే అభిషేకాన్ని చూశారు అంటే ఒక మూడు శుక్రవారాలు ఖచ్చితంగా మీ ఒంటి మీద ఉన్న భూత ప్రేత పిశాచ కట్లు బంధనాలు వేసిన నరదిష్టి ఉన్న ఏమైనా దోషాలు ఉన్నా తప్పకుండా మీకు పరిష్కారం దొరుకుతుంది. వివాహం కాని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, సంతానం లేని వారు కానీ, ఎలాంటి వారికైనా ఎలాంటి సమస్యలు ఉన్నా వైష్ణవ దేవాలయంలో వైష్ణవ అంశ ఉన్నవారు వెళ్తే ఖచ్చితంగా ఇమ్మీడియట్లీ పరిష్కారం దొరుకుతుంది. మరి శైవంలో ఉన్న వాళ్ళకు దొరకదా అంటే వారికి కొద్దిగా ఆలస్యం అవుతుంది. అదేంటి అంటే వీరు పాటించే విధానము కొద్దిగా వేరు కాబట్టి అంతే తప్ప మేమైతే భక్తులం కాదా, మాకైతే ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే విధి విధానాలు పాటించే ఆచార సాంప్రదాయాలు కొంచెం వేరు కాబట్టి ఆలస్యం అవుతుంది అంతే.